ఇది హౌసింగ్ బోర్డ్ కాలనీ. ఇక్కడ ఉన్నటువంటి నిన్న కొట్టుకుపోయినటువంటి పరివాహక ప్రాంతం ఏరియా. ఇక్కడ లారీ బోల్తా పడడం, ఈ లారీ అడ్డుగా ఉండడం వలన ఆ చంద్ర ఫ్యామిలీ అనేటువంటి రెస్టారెంట్ కొంతవరకు మిగలడం జరిగింది. లేకపోతే అది పూర్తిగా నిలమట్టం అయ్యేది. ఇది పరిస్థితి. ఇప్పటికీ కూడా యథావిధిగా కుండపోత వర్షం కురుస్తుంది. ఈ యొక్క కాలనీలో ఎవరు కూడా జనాలు లేరు. అన్ని కూడా ఇంటికి తాళాలు వేయడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఈ కాలనీ మొత్తం కూడా నిర్మానుష్యంగా ఉండడం జరిగింది. కోతకు గురైనటువంటి రోడ్డు. ఇక్కడ రక్షణ శాఖ వారు పలు రకాలైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ యొక్క వాహనాలను నెమ్మదిగా ఒకవైపు వదిలితే మరొక వైపు.